So today is twenty seventh of January, today Saturday two thousand twenty four. మనం ఇక్కడ రామాద్రి దగ్గర బీచ్లో ఉన్నాము. లారీలో చాలా ప్లాంటేషన్స్ ఉన్నాయి, మరి ఎక్కడ పెడతారో తెలీదు. అని bougainvillea school children also came to visit. Royal Enfield bike, cyclist, Royal Enfield bike, school bus, A P zero three మన ఊరు బండి, తిరుపతి బండిలా ఉంది ఇది, తిరుపతి చిత్తూరు బండి, రిజిస్ట్రేషన్ ఏపీ జీరో త్రీ. బాగున్నాయి. తిరుపతి బండిలా ఉంది, చిన్న చిత్తూరు బండిలా ఉంది, తిరుపతి బండి, మదనపల్లి.
మదనపల్లి.
అదే ఏపీ జీరో త్రీ మా తిరుపతి.
అదంతా తిరుపతి రిజిస్ట్రేషన్.
అదే చూసా. మదనపల్లి నుంచి వస్తున్నారా?
లేదు, దీనికి కడపలంక, రావులపాలెం,
కడప, రావులపల్లి నుంచి తీసుకొచ్చారా? కానీ బండి మదనపల్లి బండి ఉంది.
మదనపల్లి.
ఓకే, అది చెట్లు ఈరోజు ఏదో సీఎం ప్రోగ్రామ్ ఉంది కదా, అందుకని దారిలో అంటే రోడ్ల మధ్యలో డివైడర్లో పెట్టడానికి లోడ్ వచ్చింది. నార్మల్గా ఈ మధ్య అంతా చాలా వినింది ఏంటంటే సీఎంఎల్ఏ రోడ్లు అంతా చెట్లు నరికేస్తున్నారు అని చెప్పి చాలా టాక్, దాని మీద చాలా నెగటివిటీ కూడా స్ప్రెడ్ అయింది. కానీ ఈరోజు చెట్లు పెడుతున్నారంటే మంచి విషయమే. ఇది కూడా ఒక ఎమ్మెల్యే, భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు వాళ్ళ యొక్క సౌజన్యంతో ఇక్కడ పెట్టించారు. ఇది గుడ్ ఇనిషియేటివ్. కొన్ని మంచి పనులు చేస్తున్నారు, చిన్న చిన్న మంచి పనులు చేస్తున్నారు, పెద్ద పెద్ద చెడ్డ పనులు చేస్తున్నారు, అదే ప్రాబ్లం. సరే, ఇక్కడైతే బీచ్లో ఈరోజు సాటర్డే, యూజువల్గా హాలిడే ఉంటుంది. మనము ఇన్ని రోజులు ఇలా బీచ్కి వచ్చి మనం ఫిషర్ మ్యాన్, చేపలు పట్టే వాళ్ళ యాక్టివిటీ అన్నీ మనం ఒక రకంగా అర్థమైంది. ఆ ప్రకారం చూసుకుంటే ఈరోజు కూడా బీచ్లో ఫిషింగ్ లేదు, అంటే బీచ్లో బోట్సే లేవు, ఎక్కడ సముద్రం మీద బోట్స్ లేవు, ఆ ఫిషింగ్ యాక్టివిటీ లేదు. సో డెఫినెట్గా ఈరోజు కూడా మేబీ ఒక రీజన్ అయ్యుండొచ్చు, చేపలు పడకపోవచ్చు, సముద్రం అగ్రెసివ్గా ఉండొచ్చు, ఫర్ సమ్ రీజన్స్. అలాంటి సమయాల్లో వాళ్ళు బోటింగ్కి వెళ్ళరు, బోట్లన్నీ తీసుకెళ్ళి ఇట్లా తీరంలో ఒడ్లో పెట్టేసుకుని మామూలుగా సముద్రం బాగున్నప్పుడు మళ్ళీ వేటకి వెళ్ళడం అనేది జరుగుతుంటుంది. అక్కడైతే మన ఆర్చ్ ఉంది కదా, రాతి ఆర్చ్, అక్కడైతే కుప్పలు కుప్పలుగా ఉన్నారు. ఫోటో షూట్సే ఫోటో షూట్స్, మామూలుగా లేదు, ఫుల్.
సో అది ఈరోజు ఒక న్యూస్ ఏంటంటే, అమెరికాలో ఒక పాస్టర్ ఎవరో వాళ్ళ వైఫ్ని మర్డర్ చేయడానికి కిరాయి హంతకుల్ని పెట్టుకున్నాడు. ఆ కిరాయి హంతకుడేమో ఇద్దరు మద్దతుతో వాళ్ళ వైఫ్ని చంపేశారు, పాస్టర్ వైఫ్. అయితే మొక్కరు మొత్తంలో ముగ్గురు నిందితులు యాక్చువల్గా. అందులో ఇద్దరు ఆల్రెడీ చనిపోయారు. ఒకడేమో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు వాళ్ళ హస్బెండ్ ముందే పోలీసులు పట్టుకుంటారని. ఇంకోడు జైల్లో ఉన్నప్పుడు చనిపోయాడు. ఇంకోడికేమో మొన్న శుక్రవారం ప్రపంచంలోనే ఒక మొట్టమొదటిసారి కొత్త రకమైన శిక్ష వేసి చంపారు. నైట్రోజన్ అనే గ్యాసు మనకు ఆక్సిజన్ మాస్క్ ఉంది కదా, దాని ద్వారా అందించి ఆక్సిజన్ అందకుండా చేసి చంపేశారు. అంటే మరణశిక్ష అమలు చేశారనమాట. అంటే ఐదారు నిమిషాలు గిలగిలా కొట్టుకొని, అంటే ఆక్సిజన్ అందకుండా చేతులు కాళ్ళు కట్టేసి అలా చనిపోయాడు అంట పాపం. అంటే పాపం అంటే అతను చేసింది కూడా చాలా పెద్దదే, దాని గురించి మనం కమెంట్ చేయలేము. ఒక మనిషిని ఒక మనిషినే కాదు, ఏ విధమైన ప్రాణిని కూడా దేన్ని కూడా అంత చంపకూడదు మా నార్మల్గా అయితే. జీవహింస లేదా మనుషుల్ని చంపడం మనిషి అలాంటి చాలా తప్పు. బట్ కానీ ఏమవుతుందంటే ఇప్పుడు తన్ని యావజ్జీవ కారాగార శిక్ష వేసి జైల్లోనే ఉంచి ఉంటే తన బతికున్న రోజులు కూడా తను జైల్లో ఉండడానికి తను ఏం చే చేసి ఏం తప్పు చేశాడో తెలుస్తుంది కనుక అలా ఉండి న్యాచురల్గా అలా చనిపోతే అది బాగుండేది. ఇప్పుడు మనకి మనం కూడా అంత అంటే మన సమాజం సమాజం ద్వారా శిక్షింపబడ్డాడు. నైట్రోజన్ అంది నైట్రోజన్ ఇచ్చి అట్లా అప్పుడు ఏమవుద్దంటే ఆ క్రుయాలిటీ మనం కూడా ఒక కమిట్ చేసినట్టే కదా. అలా చేయడం తప్పు అని నేను అనుకున్నా. సో ఈరోజు మనం ఇక్కడ బీచ్లో వచ్చాము. చూసారా, కొంచెం ఇక్కడంతా మనకి బ్యాక్ ఉండే సముద్రం అక్కడ వరకు కొంచెం ముందుకు వచ్చింది. రాళ్ళ రాళ్ళలోకి వచ్చి కొట్టుతుంది చూడండి, రాళ్ళని తాకుతుంది సముద్రం. చూసారా, భలే ఉంది కదా చూడడానికి. బా ఓ ఓ ఓ అగ్రెసివ్ అగ్రెసివ్నెస్ చాలా ఎక్కువ, అంటే చాలా ఫాస్ట్గా వస్తుంది అలలు. అలలు ఏమో జారిపోతుంది. అలలు ఏదైతే వస్తున్నాయో చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఒక అల వచ్చిన తర్వాత కొంచెంసేపు ఇంకొక అల వచ్చేది. ఇప్పుడు చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి. సో దాని మీన్స్ సముద్రం కొంచెం అగ్రెసివ్గానే ఉన్నట్టు మనం అనుకోవాలి. చూసారా, సో ఈ ఈ ఇంకోటి, ఇలాంటి సందర్భంలో సముద్రం ఈ ఫాస్ట్గా కూడా ముందుకు వస్తుంటుంది. ఒక అల అక్కడ వచ్చింది అనుకోండి, అమ్మో ఒక అల ఇక్కడికి వస్తుంది. ఇదంతా కూడా తడిగానే ఉంది, అంటే దీన్ని టచ్ చేసింది. మనం అక్కడ రాళ్ళు ఉన్నాయా, ఆ రాళ్ళంతా కూడా తేలిపోయి దానికంటే బ్యాక్ ఉండింది సముద్రం. దాని మీద అంతా ఎక్కి కూడా నేను వీడియో చూసా, మోడీ గారు చూడాలి ఈ ప్లేస్ని, ఈ ప్లేస్ మనం విజిట్ చేయాలి, డెవలప్ చేయాలి అమ్మో అన్నట్టుగా. సో సముద్రం బాగా ఓ ఓ ఓ ఓ ఓ చూసారా, దీంట్లో దీ ఈ దీంట్లో అంతా వాటర్ వచ్చి పడుతున్నాయి, దాంట్లో చేపలు కూడా ఉన్నాయి. చూపిస్తాను, కనబడితే చూపిస్తాను. బాబా ఈ అందం వర్ణించలేనిది, వర్ణించడానికి మాటలు రావు. అలా వచ్చి అలా రాళ్ళను తాకి పైకి ఎగస్తుంటే ఓ మామూలుగా లేదు కదా వేవ్స్. దీంట్లో ఉన్నాయి చేపలు ఇంతకుముందు, నొరగలు ఉండడం వల్ల కనబడట్లేదు. నేను ఆ పైకి పైకి వెళ్దాం. ఓ ఓ భలే ఉంది కదా వ్యూ. మాటలు మాట్లాడినా మాటలు మాట్లాడకపోయినా ఆ ఎందాన్ని అలా చూసుకుంటూ ఉండిపోవచ్చు మనం. అలా ఉంది సముద్రం. కానీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది అలలు. ఓ నురగలు కక్కుతున్న సముద్రం ఏమన్నా చెప్పొచ్చు దీనికి. అమ్మ క్రాబ్స్ ఉన్నాయి అక్కడక్కడ. ఓ మన వీడియోస్ చూస్తున్నారు, నైంటీ పర్సెంట్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఓ అమ్మ నా మీద వచ్చి పడింది. చెప్పానా సముద్రాన్ని ప్రెడిక్టే చేయలేం, సముద్రాన్ని వచ్చేస్తుంది ఫాస్ట్గా. ఒక అల ఆడుంటే ఒక అల ఇక్కడ ఉంటుంది. ఓ అమ్మో మామూలుగా లేదు సముద్రం ఈరోజు. అందుకే సముద్రానికి వేటకి వెళ్ళలేదు ఎవరు, ఖాళీగా ఉంది సముద్రం అంతా. ఓ బావు బావు. అది ఫ్రెండ్స్ ఈరోజు సముద్రం యొక్క దృశ్యాలు. Thank you thank you for watching. Please subscribe my channel.